మంచిగా మాట్లాడడం రాదండి, కొంచెం దుర్మార్గురాలు.
నేనా?
లేదు నేను
నువ్వు కరెక్టే కరెక్టే నువ్వే. సంవత్సరాలు సంవత్సరాలు మేమైతే వస్తూ ఉన్నాం, పోతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. కానీ మా పక్క చేనోళ్ళు దున్నించుకున్నారు, పొలాలు వేసుకున్నారు. ఇంకా కొన్ని రోజులు అయితే కోతలు కూడా స్టార్ట్ చేసుకొని కోసుకుంటారు. మాది మాత్రం ఏం కాదు, కానీ మేము రోజు వస్తాం, రోజు వచ్చి చూస్తూ పోతూ ఉంటాం.
అంటే నీకు ఇష్టం అని తీసుకొస్తుంటా తిరగడానికి.
ఇష్టమని తీసుకొస్తావా? ఎవరైనా బయటకు దొరకపోతారు, చేన్ల కాడికి దొరకరారు.
అంటే గేదెలను సినిమాలు తీసుకెళ్తారు.
నేను గేదెనా? నేను గేదెలాగా కనిపిస్తున్నా?
లేదు, నేను అనలా, నేను నిన్న అనలా, మామూలు బేసిక్గా చెప్పా.
ఇప్పుడు నువ్వేమన్నావు, గేదెల్ని సినిమాలకు తీసుకుపోతారా అన్నావు.
లేదులే, అంటే మనం నాటేవి చాలా విలువైనవి కాబట్టి లేట్ అవుతాయి అంతే.
అవునా? కానీ చూడు అందరూ స్టార్ట్ అయినాయి, ఇంకా కొన్ని రోజులైతే వస్తాయి.
మనము నాటువి కదా నాటేది, కష్టం, బతకట్లేదు, చాలా ట్రై చేస్తున్నాను.
కానీ ఏం వెయ్యకుండా ఆ పొలాన్ని చూడడానికి రోజు వస్తున్నాను చూసినావా? చూసేటోళ్ళందరికీ నవ్వుగుండిద్ది.
నెలకోసారి మళ్ళీ సేద్యం చేద్దాం.
మళ్ళా వర్షం పడద్దు, ఇప్పుడు ఎండ కొట్టాలి అని కోరుకొని మరీ ఏపిస్తాం.
లేలే, ఈ నిరీక్షణ అంతా నిరీక్షణ వచ్చేవరకే. ఆ నిరీక్షణ ఎవరిని మాత్రం అనవద్దు.
ఎవరు? అవును మర్చిపోయా నేను, ఫ్లోలో మర్చిపోయానే. చెప్పెవరు?
ఆ నిరీక్షణ నాకేం తెలుసు, పేరు ఏదో ఫ్లో బాగుందని చెప్పా.
ఆహా, అమ్మాయి కాదుగా.
ఆహా, ఫ్లోనే
సరే సరే,
ఆంటీ.
అమ్మాయి కాదన్న నన్ను ఆంటీయా? ఛీ, నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఉండద్దబ్బా.
ఆదివాసీ హెయిర్ ఆయిల్ వాడుతున్నాం మనం.
లేదు, భృంగరాజ్ ఆయిల్
మా ఇంటి దగ్గర మొత్తం నాటేసిందండి. మీకు కూడా కావాలంటే చెప్పండి, ఎవరికైనా పంపిస్తుంది, పార్సల్ చేసి పంపిస్తుంది.
పార్సల్ చేసి పంపిస్తా.
చెట్టుకు ఒక వంద రూపాయలు తీసుకుంటావా?
చెట్టుకు వంద రూపాయలు అంటే మరీ తక్కువ అవుతుంది, వెయ్యి రూపాయలు అయితే బెటర్. మళ్ళీ తయారు చేయొద్దు, దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలా.
సో ఊరికేలేండి. సో మొత్తానికైతే భృంగరాజ్ అయితే దండిగా నాటేసింది ఇక్కడ ఇక్కడ అంతా.
ఇప్పుడు ఇది తిన్నావు కదా, వాటర్ తెచ్చుకోవాలని ఇంత ఇంకా జ్ఞానం లేదా నీకు?
సరే
చెప్పు. ఏంటి రాజు, ఇప్పుడు మనం ఈ వాటర్లో వెళ్ళాలా?
లేదు, ఎత్తుకోమా దాన్ని, ఎత్తుకోమా. నేను సన్నపిల్ల, పంది పిల్ల ఉన్నట్టుండవు నీకు.
ఇప్పటికే నేను ఐదు కేజీలు ఆరు కేజీలు తగ్గినా, ఇంకా తగ్గాల? ఆఫ్టర్ నువ్వు ఎత్తుకునేదానికి మేము నాకు నన్ను రక్షించండి అని అన్న.
మా పెద్దమ్మ చూడరా కాకరకాయలు ఎట్లా పెంచిందో,
ఓ వావ్, ఇవి ఏమంటారు,
గట్టను సొరకాయలు.
సొరకాయలు, కాకరకాయలు,
అబ్బో
నాటు సారా కూడా కాస్తుందంట రాత్రి వచ్చి.
బీరకాయలు.
మిరపకాయలు.
మా పెద్దమ్మ నాటు సారా కూడా కాస్తుందంట రాత్రికి.
నేను ఈత కొడదామని చూస్తున్నా.
పొద్దుగుక్కాక తాగడం.
తాగడం పండుకోవడం, ఏ ఊరికే
ఆ మనడంతో నేను పడిపోతున్నా.
పడతావు.
నన్ను పడితే పర్లేదు, నేను పడితే మొబైల్ ఉంది. గతి లేక అండి, లిటరల్లీ గతి లేక కెమెరా ముందరికి తీసుకొచ్చి చెప్తాను ఈ పిల్లది. సీరియస్లీ అంటే కొంచెం గతినే.
ఏంది అంత పెద్ద మాట అంటున్నా నన్ను?
సరే చిన్న మాట చెప్పు, వీడియో నన్నుది నన్నుది నేను మాట్లాడుతున్నావుగా,
చిన్న మాట మాట్లాడుతున్నాగా, నేనేమన్నా మౌనరథం ఏమన్నా పాటిస్తున్నానా? ఇది ఇదేంది మాట్లాడకపోతే?
ఎక్కడ మాట్లాడుతున్నా? సరే రా, బడికి పోలే ఏమి వద్దా? ఏమైతుంది బడికోతే? ఎందుకు బడికొద్దు? అదే మా ఎందుకొద్దు బడికి? నువ్వు బడి మానేసి వ్యవసాయదారుని అవుతావా? గడ్డి పీకుతావా? సేపీకు బా బా ఇప్పుడు రా రైతు బిడ్డ. ఇంకా అవి కూడా ఇంకా అన్నీ పీకుతాండు. బడికొద్దులే బడికొద్దులే, కలుపు తీస్తుందా? కలుపు తీసుకుందామా మనం? బడికొద్దు బా, బడికి పోదామా? బా ఏంది రెండు నాలుగు కలుపు మొక్కలు పీకాకనే జ్ఞానోదయం అయింది దీనికి. పీకు బా మా బడికి వద్దులే మా, కలుపు పీకు, బడికి వద్దులే, మనకెందుకు బడి, పీకు. బడికి పోమ్మా అంటే పీకు. బస్సు కావాలనా? మరి నిన్న దాకా బస్సు వద్దంటివి.
ఇది చూడు ఎట్లుందో. ఇంటికి పోదాం పా చక్కగా అన్నాడు.
లేదా పక్క సేద్యం చేసినారు చూడాలా,
ఆహా కాదు, ఇప్పుడు మనం అలా కాలు పెట్టినామంటే అందులోనే దిగిపోతాం, మళ్ళీ బయటకు కూడా రాము. ఇద్దరం పోయినాం అనుకో ఎవరు తీస్తారు మనల్ని?
కడుక్కోవచ్చులేమో.
ఏడ కడుక్కుంటావు ఈడ? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దిగబడితే వస్తుందా?
సరే ఓ పని చేద్దాం రా, ఇటు పక్క చూద్దాం రా. పొడిగా సేద్యం చూసారు అక్కడ పక్క చూడాలి.
జారుతుంది కూడా.
జారదు జింకలు అక్కడ జారు మిఠాయి అని పాట.
అప్పుడు
నేను ఆడదాన్ని కాదంటారా మగ్గల కల్లింగ. కాదు నైట్కి ఏమైనా ఉంటావంటే చెప్పు, ఇన్నే ఉంచుతాను.
నాకు అది ఎక్కడమే రాదు, నేను నైట్ ఉండాలా అందులో?
నీకెందుకు బొక్క, నాకే రాదు ఎక్కడికి. వాళ్ళు ఎందుకు అంత పైన వేసారు దాన్ని.
అది అవును అసలు అంటే నాకు తెలిసి జంతువులు ఏమి ఎక్కకుండా, కానీ మనుషులు ఎక్కరాదు ఫస్ట్.
ఏంది గంగవ్వ నడుతుంది ఈడ?
గంగవన గంగవన అడిగితే అంటే ఇప్పుడు నేను నడవలే అంటే నేను ముసలిదాన్నా?
అంటే నేను అన్నానా?
నువ్వు అట్లనే అన్నావు, నువ్వు అన్నావు ఇప్పుడు గంగవన అడుగుతా అంటే అంటే ఆమెతో పాటు నేను కూడా అన్నట్టేగా.
నేను అనలేదు. అంటే గంగవ్వ అన్నం తింటా అంటే నువ్వు తినవా అని ఏం చేద్దాం?
ఎందుకు మళ్ళీ నన్ను కన్ఫ్యూజన్ చేస్తున్నావు?
దొరికిద్ది ఇట్లా కాకిలా అరుస్తుంటుంది.
అంతేలే.
అట్లని కాకి కాదులే, మళ్ళీ కాకులు వచ్చి.
నన్ను కాకితోటి కూడా పట్టించుకుంటలేవు.
పొద్దుస్తమానం ఒకటి వీరనారిలాగా ఇట్లా పట్టుకొని అడుగుతున్నావు.
నడవస్తలేదు నాకు.
ఎత్తుకుంటారా మరి?
నువ్వేమని చెప్పినావు? ఐదు కిలోలు తగ్గు అప్పుడైతే మళ్ళా ఎత్తుకుంటా అన్నావు. నేను ఇప్పటికే ఐదు కిలోలు తగ్గినా మళ్ళీ తగ్గాల? అప్పుడేం లేదు, గట్టి ఊదితే ఎగిరిపోతా. మళ్ళా ఫుల్ వర్షం.
మళ్ళీ వర్షం
ఏ
కొంచెం చూసి అడిగి మళ్ళీ ఏడు వాకు బురద అయింది నాకని. దా ఇట్రా, సరే ఇట్రా ఇట్రా ఇట్రా, ఇట్లా గడ్డి ఉన్న చోటు నడువు.
ఆల్రెడీ అయినాయి కాళ్ళకి రెండిటికి. గడ్డి ఉన్న ఏంది ఏమైంది?
ఏందిరా
పాము గిట్లుందా?
తొండ కాకపోతే బారెడు పొడు ఉంది.
అబ్బా అంటే ఇప్పుడు నేను భయపడాలనా? అరే అంటే నువ్వు నన్ను ఇప్పుడు చేను కాడికి తీసుకొచ్చి పడగొట్టి ఇంట్లోనే పడుకోబెడదామనే కదా. ఇంటి తల నీకేమన్నా ఇచ్చిందా?
నా జేబులో భద్రంగా ఉంది.
అయిపోయిందిరా, పోయిద్ది ఇక, అది ఖచ్చితంగా పోయిద్ది. నువ్వు రెండు నిమిషాలలోనే అన్ని పోగొడతావు. ఇక ఆడ ఉన్నావు కదా, పోయి ఉండి దేడకడ గయా ఉంది ఏదో ఎట్లెట్లా అది కూడా బతికింది.
లేదు లేదు ఉంది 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 ఇద్దో.
నా దగ్గర ఉండడమే సేఫ్, ఇది నీ దగ్గర ఉండే కన్నా. నువ్వు ఎడబోగొట్టేది తెలియదు.
సర్లే రారిపోదాం రారి, ఇంకా అదే దున్నికి లేదు. లడ్డూలు మిస్ అవుతున్నావా?
చాలా మిస్ అవుతున్నా, చాలా మిస్ అవుతున్నా లద్దకని.
నేను కూడా చాలా మిస్ అవుతున్నా.
ఊక నన్ను ఎవ్వరు పిలవట్లేరు నిద్ది నిద్ది అని. లద్దక్కంటే నిద్ది అని వెళ్తుండే.
కన్నా ఇలా ఉన్నాయి
ఏంటి కంకులా?
కంకులే.
అరే రే, నేను అంకుల్స్ అనుకున్నానే. చేపలు పట్టచ్చు కదా, మంచిగా చేపలు పట్టి అవి మంచిగా కుక్ చేసుకొని వీడియో పెట్టచ్చు కదా యూట్యూబ్లో.
నీ ఇంటికి పోతా, నువ్వు పట్టుకొని రా ఇంటికి.
నేను ఒక్కదాన్ని ఎట్లా పడతా?
అదే ఇప్పుడేమో నన్ను జయం సినిమాలో లాగా అది చున్ని ఇస్తే కనుక ఇద్దరు కలిసి పట్టుకున్నాడు.
అవును, బగ్గ చేపలు ఇస్తాయి.
బగ్గ చేపలు రావు, బొక్క చేపలు రావు బా. లేదు గాలాలు తీసుకొచ్చి పడదాం సరేనా? పడతాలే ఎప్పుడోసారి తప్పకుండా.
పట్టాలా? అమ్మయ్యా, ఒక పని అయిపోయింది బాబు, ఒక పని అయిపోయింది బాబు. చేను కాడికైతే పోయొచ్చినాం, ఒక పని అయితే అయిపోయింది.
మమ్మ అనిపించేసినావా?
ఓ మామ అన్న అయిపోయింది.
సజాతి ధృవాల దగ్గర ఉండే ధ్రువపు ఎలుగుబంటి
అంటే
నాకు తెలుదురా, పోలార్ బేర్ అంటారు దాన్ని, తెలుసా?
ఆహా తెలీదు, నువ్వు చెప్తే ఇప్పుడే తెలుసుకున్నా. ఏందే
దప్పదా.
నువ్వన్న మాటలకి నాకు మనోభావాలు దెబ్బతిని ఇప్పుడు నేను కార్కి అడ్డంగా నిలబడ్డావు. పోరి పోరి బాయ్ బాయ్ పో పోనీ వదిలేసిన పో. నాకు ఇంత కష్టపడుతున్నా కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
నిన్ను ఎవడేమన్నాడు దీన్ని?
అంత మురికి మురికి ఉంది అందుకనే. అబ్బా
సుఖంగా ఉండే పానానికి కష్టపెట్టుకోవడం అంటే చాలా పనులు చేస్తాను అబ్బా నేను ఈ మధ్య హెల్పింగ్లు.
చేయాలి తప్పదు కదా.
తప్పది ఇంకా భరించావేమి బంగారం.
పట్టుకో.
ఉందా ఆంటీ?
నేను ఆంటీ లెక్క కనిపిస్తున్నానా నీ కళ్ళకి?
వాళ్ళని అడుగు చెప్తారు.
ఏ నేను ఆంటీని కాదు. ఏ ఇలా మీకు ఆంటీ లెక్క కనిపిస్తున్నాను.
So with in short time తొందరలోనే మేము మీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తాము. నువ్వే
నేనా? ఎందుకు చెప్పా?
అంటే నువ్వు చెప్పవా? ఏ చెప్పు.
ఏ చెప్పా నేను, ఎందుకు చెప్పాలి?
లేదు మంచిగా మాట్లాడడం రాదండి, కొంచెం దుర్మార్గురాలు.
నేనా?
లేదు నేను.
నువ్వు కరెక్టే కరెక్టే నువ్వే, నేను కాదు.
సో తొందరలోనే ఒక మంచి న్యూస్ చెప్తాము.
మంచి న్యూసా?
ఏదో ఒకటి చెప్దాంలే అప్పటికప్పుడు.
ఓహో సరే అయితే.